Welcome back to my channel. ఈరోజు మనము వీడియోలో ఇది ఒక నా చిన్నప్పుడుది హారర్ స్టోరీ, మా నాన్నమ్మ చెప్పినటువంటి కథ ఇది. ఇది నా చిన్నప్పుడు నాకు హారర్ స్టోరీ. అంటే చిన్నగా ఉన్నప్పుడు బహుశా నేను ఒక ఫస్ట్ క్లాస్లో ఉంటానేమో ఇప్పుడు. చిన్నప్పుడు మా నాన్నమ్మతో ఎక్కువ చనువు ఉండేది. నేను తన వెంట తిరుగుతూ ఉండేదాన్ని అనమాట. మా నాన్నమ్మ తన వెంట మా ఇంటికి దగ్గరలో ఉన్న షాప్ తీసుకెళ్ళేది. అక్కడ నేను అక్కడ ఏం చూస్తే అవి కొనిపించమని సతాయించేదాన్ని. ఆ చాక్లెట్ కొనిస్తే దాన్ని దారిలో తింటూ మా నాన్నమ్మని కథలు చెప్పమని సతాయించేదాన్ని. అందుకు మా నాన్నమ్మ ఇప్పుడు వద్దు, రాత్రి కథలు చెప్తాననేది. నేను రాత్రి మా నాన్నమ్మ ఒడిలో తల పెట్టుకొని కథ వింటూ ఉండేదాన్ని. మా నాన్నమ్మ దయ్యం కథ చెప్తే భయంతో మా నాన్నమ్మను పట్టుకునేదాన్ని. తను ధైర్యంగా నా చేతిని పట్టుకునేది గట్టిగా. ఇప్పటికీ నాకు అది గుర్తు. నాకు తను చెప్పినటువంటి కథ ఇప్పటికీ గుర్తు. అదేమంటే మా నాన్నమ్మది పల్లెటూరు. అక్కడ ఒక పేద కుటుంబానికి చెందిన ఒక వ్యక్తి ఉండేవాడు. అతను రోజు అడవికి వెళ్ళి కట్టెలు కొట్టి తెచ్చి పొయ్యి వెలిగించేవాడట. రోజు అడవికి వెళ్ళి వెళ్ళేవాడు. ఒకరోజు అప్పుడు వాళ్ళకి గ్యాస్ స్టవ్ అవి ఇది ఉండదు కదా, అప్పుడంతా అడవికి వెళ్తుండేవాళ్ళు. ఒకరోజు అతను అడవికి వెళ్ళినప్పుడు అతను మంచి చెట్టు కోసం వెతుకుతూ ఉంటే ఒక ఆమె ఏడుపు వినిపించింది. ఆ అడవిలో ఈ ఒక ఆడమనిషి ఏడుపు ఎవరా అని అతను చూడగా ఒక చెట్టు కింద ఒక ఆమె వెంట్రుకలు వీరబోసుకొని కూర్చొని ఉంది. ఆమెను చూడగానే అతడు, ఎవరమ్మా నీవు, ఈ అడవిలో ఒకదానివే ఏం చేస్తున్నా, మీ వాళ్ళు ఎవరు లేరా అని అడిగితే ఆమె ఏడుస్తూ, ఏమని చెప్పంటావు, నాకు ఇంకా నాకెవరూ లేరు, మా బంధువులు ఇంట్లో ఉన్నాను, వాళ్ళు నాకు ఒక ముసలివాడికి ఇచ్చి పెళ్లి చేస్తున్నారు, అందుకే వాళ్ళ నుంచి తప్పించుకొని వస్తుంటే దారి తప్పి ఈ అడవిలోకి వచ్చాను, నేను ఎలా వెళ్ళాలో నాకే తెలియడం లేదు, అందుకే ఆత్మహత్య చేసుకోవాలనుకుంటున్నాను, ఇంతలో మీరు కనిపించారు అని చెప్పింది. దానికి అతను అమాయకుడు, మంచివాడు, ఎందుకు నీవు ఎవరు ఎక్కడికి వెళ్ళొద్దు, నేను నిన్ను పెళ్లి చేసుకొని మా ఇంటికి తీసుకెళ్తాను అని చెప్పి ఆమెను పెళ్లి చేసుకొని ఇంటికి తీసుకొచ్చాడు. అతనికి ఇంట్లో ఎవరు లేరు, వాళ్ళ తల్లిదండ్రులు చిన్నప్పుడే చనిపోయినారు. దాంతో ఇంట్లో ఎవరు లేకపోవడంతో అతను ఆమెను ఇంట్లో అన్ని పనులు చేసుకొని ఉండమని తను ఊర్లోకి వెళ్ళి కట్టెలు అమ్ముకొని వస్తానని చెప్పి వెళ్ళేవాడు. ఇలాగే మూడు నెలలు జరిగాయి. ఒకరోజు పక్కనే ఉన్న అతను అతనికి ఏదో పని నిమిత్తం వీళ్ళ పక్కనే ఉన్నటువంటి అతను అనమాట, ఏదో పని నిమిత్తం వీళ్ళ ఇంటికి వచ్చాడు. అతను కిటికీ ఇంటి బయట తలుపు కొట్టాడు. ఎంతకీ తలుపు తీయకపోవడంతో కిటికీలో నుంచి చూసి ఆనాడు కనిపించిన దృశ్యం చూసి అతను ఆశ్చర్యపోయాడు. ఏమంటే ఆమె అన్నము రాసి మాదిరిగా పోసుకొని చేతితో తినకుండా నాలుకతో తినడం చూసి, ఆ వికృత రూపంలో ఉన్న ఆమెను చూసి అతను చాలా భయపడిపోయాడు. అతడు వాళ్ళ ఫ్రెండ్కి ఈ విషయం చెప్పాలని అనుకొని అతని కోసము ఎదురు చూశాడు. వాళ్ళ ఇంటి పక్కనే ఉన్న చెట్టు దగ్గర దాచిపెట్టుకొని వాళ్ళ ఫ్రెండ్ వచ్చిన తర్వాత అతనికి చెప్పాలనుకున్నాడు. వాళ్ళ ఫ్రెండ్ వస్తూనే, ఒరే నిన్న నిన్ను చేసుకున్న భార్య ఒక దయ్యంరా, నేను కళ్ళారా చూశాను, అన్నం రాసి పోసుకొని నాలుకతో తినడం నేను చూశాను అని చెప్పాడు. కానీ అతను నమ్మ అందుకు అతను నమ్మలేదు. నా భార్య అందంగా ఉంటుందని మీకు కుళ్ళురా, అందుకే అబద్ధాలు చెప్తున్నావు. ఈసారి ఈసారి నువ్వు మా ఇంటి వైపు వచ్చావంటే చూడు బాగుండదని అతన్ని తిడి తిడతాడనమాట. అందు అతను భయంతో వెళ్ళిపోయాడు. ఒకరోజు ఏం జరిగిందంటే ఇతడు కట్టెలు అమ్ముకొని ఇంటికి వచ్చాడు. తలుపు కొడితే తలుపు తీయకపోవడంతో కిటికీలో నుంచి తొంగి చూశాడు. కిటికీలో కనిపించిన దృశ్యం చూసి అతను ఎంతో భయభ్రాంతుడవుతాడు. ఒక వికృత రూపం అన్నం రాసిపోసుకొని అది నాలుకతో అన్నం తినడం చూసి భయపడ్డాడు. అతను ఏం జరుగుతుందో చూద్దామని అలాగే ఉన్నాడు. ఆ వికృత రూపం అతను చూస్తుండగానే తన అందమైన భార్యగా మారి అదే నోరు తుడుచుకొని తలుపు దగ్గరగా వస్తుండడంతో అతను భయంతో ఇంటిలోకి వెళ్ళకోకుండా అతను తన ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళాడు. అతడు తన ఫ్రెండుతో, రే నువ్వు చెప్పిందంతా నిజంరా, ఇప్పుడు ఎలా ఆ దయ్యాన్ని ఎలా వదిలించుకోవాలి అన్నాడు. దానికి ఆ ఫ్రెండ్, నువ్వేం భయపడొద్దురా, నాకు ఈ ఊర్లో ఒక భూత వైద్యుడు తెలుసు, అతని దగ్గరికి వెళ్ళి అతను మన స అతనికి మన సమస్య చెబుతామన్నారు. దానికి ఇద్దరు కలిసి ఆ భూత వైద్యుని దగ్గరికి వెళ్ళారు. ఆ భూత వైద్యుడు, సరే నీవు ఇంటికి వెళ్ళు, నేను వచ్చి ఆ దయ్యాన్ని బంధిస్తాను అన్నాడు. కానీ అతని ఇంటికి వెళ్ళి మళ్ళీ ఆ దయ్యంతో ఎలా ఉండాలి అని అనుకున్నాడు. దానికి భూత వైద్యుడు, నువ్వేం భయపడొద్దు, దానికి అనుమానం వస్తుంది, నేను రేపు మీ ఇంటికి వచ్చి ఆ దయ్యాన్ని బంధిస్తాను అని, ఇంతవరకు నేను ఒక రక్ష, అంతవరకు నీకు భయం లేకుండా ఒక రక్ష ఇస్తాను అని తాయెత్తు ఆ దయ్యాన్ని కనిపించుకోకుండా కట్టుకోమన్నాడు. సరే అని అతను ఆ తాయెత్తును కట్టుకొని ఇంటికి వెళ్ళాడు. అతని ఇంటికి వెళ్ళగానే ఆ భార్య ఏమీ తెలియనట్లు, ఏమండి ఇంత ఆలస్యమైంది, రండి భోంచేద్దామని అనింది. అతను, నాకు ఆకలిగా లేదు, నేను పడుకుంటాను అని తన గదిలోకి వెళ్ళి వెళ్ళిపోయాడు. అతడు భగవంతుని తలుచుకుంటూ ఎప్పుడెప్పుడు తెల్లవారుతుందని ఆ రాత్రంతా భయంతో గడిపాడనమాట. మరుసటి రోజు ఆ భూత వైద్యుడు వాళ్ళ ఇంటికి వచ్చాడు. ఆ భూత వైద్యుడు ఇంటి చుట్టూ గీతలు గీసి మంత్రించి ఇంటిలోకి అడుగు పెట్టగానే ఆమె అతను చూసి నవ్వింది. అతనికి అతనికి విషయము అర్థమైంది. నాకంతా తెలుసు, నీవు నీ వంతుకు నీవే ఈ సీసాలో బందీ అవుతావా లేదా అని అడిగాడు. దానికి నీవు చెప్తేనే నేను ఒప్పుకుంటానా అని అనుకున్నావా అని, చూడు నిన్నేం చేస్తాను అని అది దయ్యంగా మారింది. అప్పుడు ఆ భూత వైద్యుడు దాని చుట్టూ గీతలు గీసి నిమ్మకాయలు పెట్టి అతనిలో అతని వాళ్ళ శిష్యుల్ని కూడా కాపలాగా పెట్టి ఆ దయ్యాన్ని పైన మంత్రం నీళ్లు చల్లాడు. అది నీ ధైర్యానికి మెచ్చుకోవచ్చు అని ఇప్పటి నుండి జాగ్రత్తగా ఉండు అని వెళ్ళిపోయాడు. అతను ఆ ఇంటిని ఖాళీ చేసి వేరే ఇంట్లోకి వెళ్ళిపోయాడు. ఇది నాకు అప్పుడు చాలా హారర్ స్టోరీ. ఇది మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అది నెమ్మదిగా పొగగా మారి ఆ సీసాలోకి వెళ్ళిపోయింది. అప్పుడు భూతవైద్యుడు ఆ సీసాని తీసుకుని అతనితో, నీవు ఈ దయ్యంతో మూడు నెలలు కాపురం చేసావు, నీ ధైర్యాన్ని మెచ్చుకోవచ్చు. ఇప్పటి